నమస్తే, welcome to Journalist Page. మిత్రులారా, ఇది వరంగల్ జిల్లాలోని నర్సంపేట పట్టణ కేంద్రం నుంచి మహబూబాబాద్ జిల్లాలోని కొత్తగూడెం మండల కేంద్రానికి వెళ్ళేటువంటి ఇది రోడ్డు ఇది. అయితే ఈ మధ్య వర్షాకాలంలో ఈ వరద అనేది ఈ రోడ్డు పైనుంచి ఇటు ప్రవహించడం వల్ల ఈ రోడ్డు ఒక 10% వరకు డ్యామేజ్ అయింది. అయితే ఇది జరిగి దాదాపు 4 నెలలు కావస్తుంది. ఇంతవరకు అధికారులు ఎవ్వరూ ఈ రోడ్డు పూడ్చి జరగబోయేటువంటి ప్రమాదాలను అరికట్టే ప్రయత్నం అస్సలే చేయలేదు. ఇక చూసిరు కదా, మొత్తం డ్యామేజ్ అయింది. అక్కడ నుంచి ఇక్కడ వరకు దాదాపు ఒక 10 మీటర్ల వరకు రోడ్డు కొట్టుకుపోయింది. ఇటు బీటీ రోడ్డుతో సహా కింద ఉన్నటువంటి మట్టి కూడా మొత్తం కొట్టుకుపోయింది. ఇంతవరకు ఇటువైపు మరి ఇది ఇట్లా ప్రమాదకరంగా ఉంది అని దీని గురించి ఆరా తీసిన వాళ్ళు లేరు, ఇక్కడికి వచ్చి చూసిన వాళ్ళు లేరు. అటు ఆర్అండ్బి అధికారులు కానీ ఇటు మండల అభివృద్ధి అధికారులు కూడా ఎవ్వరు కూడా దీని గురించి పట్టించుకోలేదు. అయితే ఇది ఇలా ఉండడం వల్ల ఏమైందంటే రాత్రి పూట లేకపోతే ఎదురుగా వచ్చినటువంటి వాహనాలను తప్పించుకున్న అంటే పక్కకు వెళ్ళేటువంటి ఆ సమయంలో ఇక్కడ తీవ్రమైన భయంకరమైన ఒక ప్రమాదం జరిగే అవకాశాలు ఇక్కడ చాలా వరకు ఉన్నాయి. అయితే ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. అయితే దీని గురించి ఇక్కడ గ్రామస్తులు ఏమంటున్నారు ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న ఇటు రానా. అన్న, నీ పేరేం పేరేనా?
రవి సార్ నా పేరు.
ఇది ఎప్పుడు జరిగింది ఇది?
మొన్న వర్షాకాలం వరదలు వచ్చినప్పుడు మొత్తం అంతా కొట్టుకుపోవడం జరిగింది. ఇక అప్పటి నుండి కూడా దాన్ని ఎవరు కూడా స్పందించలే. ఎవరు కూడా దానికి మట్టి పోసో లేకుంటే దాన్ని ఆర్ఎంబి కానీ ఎవరు కానీ ఇంతవరకు అయితే ఏం జరగలే. కానీ ఎవరైనా కానీ లారీలో ట్రాక్టర్లో ఏదైనా వచ్చినప్పటికి కూడా ప్రమాదం జరిగే 100% అంటే కనపడుతున్నది. ఇప్పటికైనా కూడా అధికారులు కానీ ఎవరైనా స్పందించి దాన్ని తక్షణమే దాని నిర్మాణం చేపడితే కొద్దిగా అందరికీ మేలు జరుగుతుంది. ప్రజలకు ఎలాంటి యాక్సిడెంట్ జరగకుండా మంచిది ఉంటుంది. ఇప్పటికైనా కొంత తొందరగా స్పందించాలి. ఆడ ఒక ప్రమాదం అనేది పొంచి ఉన్నది.
దీని మీద ఎవరికైనా మీరు కంప్లైంట్ ఇచ్చిరా?
కంప్లైంట్ ఏమి ఇవ్వలేదు సార్. మేము మామూలుగా వెళ్తున్నాము అంతే. నేను ఒక బాటసారినే వెళ్తున్నా కాబట్టి స్పందిస్తున్నా.
ఓకే, చూసిరు కదా, ఇంతవరకు ఇది జరిగి దాదాపు 4 నెలలు కావస్తున్నా కూడా ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఇటు వచ్చి చూడలేదని గ్రామస్తులు చెప్తున్నారు. చాలా మంది ఇక్కడ చాలా డేంజర్గా ఉంది, దీన్ని ఎప్పుడు ఏం జరుగుతుందనే భయంతోనే వెళ్తున్నాం పోతున్నాం అని కూడా గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి ఉంది.